అందరికీ నమస్కారం. ముందుగా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. మీ ఫ్రెండ్ గ్రూప్లో మీకు ఎవరైతే ఫస్ట్ మెసేజ్ పెడతారు, ఎవరు గోల్ ప్లాన్ చేస్తారు, ఎవరు జస్ట్ షాకింగ్ స్టిక్కర్స్ వేస్తారు, మీ ప్రకృతి ముందే చెప్పేస్తుంది. ఈ ఫ్రెండ్షిప్ డే మీ ఆయుర్వేద దోష ప్రకృతి ద్వారా తెలుసుకోండి మీరు ఏ టైప్ ఆఫ్ ఫ్రెండో. ఆయుర్వేదం ప్రకారం వాత, పిత్త, కఫ అనే మూడు ప్రకృతులు ఉంటాయి. ఇవే మన వ్యక్తిత్వాన్ని, ఆచరణను ఇంకా స్నేహాన్ని కూడా ప్రభావితం చేస్తాయి. ఓ చిన్న క్విజ్ ఆడదామా? మీరు మీ ఫ్రెండ్షిప్ స్టైల్ ఏంటో తెలిసిపోతుంది. మీకు ఈ క్విజ్లో మూడు క్వశ్చన్లు ఉంటాయి. వరుసగా మూడు క్వశ్చన్లు ప్లే అవుతాయి విత్ ఆప్షన్స్. మీరు ఏ ప్రశ్నకు ఏ ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకుంటారో మీ మనసులో ఉంచుకోండి. మీకు ఎక్కువగా ఆన్సర్ ఏదైతే వస్తుందో నేను వాటి గురించి లాస్ట్లో వివరిస్తాను. మీరు ఈ క్విజ్ జెన్యున్ గానే ఆడారని అనుకుంటున్నాను. మీకు ఎక్కువగా ఆప్షన్ ఏ వచ్చుంటే మీరు వాత టైప్ ఆఫ్ ఫ్రెండ్. మీరు ఎక్కువగా ఫన్గా, కేర్ ఫ్రీగా, కరెక్ట్ టైంకి అసలు మెసేజే చెయ్యరు. అబ్బో, ఎంత చిలిపి చేష్టలో. ఏంటి, మీకు ఆప్షన్ బి ఎక్కువ వచ్చాయా? అయితే మీరు పిత్తా టైప్ ఆఫ్ ఫ్రెండ్. మీరు ఎక్కువగా స్ట్రాంగ్, డైరెక్ట్, ట్రస్టెడ్ పర్సన్, కానీ కొంచెం ఓపిక తక్కువ. మీరు ఆప్షన్ సి ఎక్కువగా సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీరు కఫా టైప్ ఆఫ్ ఫ్రెండ్. మీరు ఎక్కువగా కూల్, ఎమోషనల్ అండ్ మీ ఫ్రెండ్స్ని ఎప్పటికీ వదులుకోవాలని అనుకోరు. ఈ ఫ్రెండ్షిప్ డే మీ దోషం తెలుసుకున్నారు కదా, మీ స్వభావాన్ని మరింత ప్రేమించండి. మీ ఫ్రెండ్కు షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ షేర్ చేసినట్టు మాకు పంపించండి. చూద్దాం వాళ్ళది ఏ టైపో. మరీ ఇలాంటివి ఇంకా తెలుసుకోవాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జీవితంలో స్నేహంతో, ఆరోగ్యంతో, ఆయుర్వేదంతో ఆయుర్శాస్త్ర దీపిక ఛానల్ ద్వారా మీకు అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
మరిన్ని ఉత్తేజకరమైన కంటెంట్ మరియు సమాచారం కోసం మా ఆయుర్శాస్త్ర దీపిక ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. అంతరాయం లేని వీడియోల కోసం బెల్ ఐకాన్ను తాకండి.